నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి ఉప ఎన్నికలు ఈ నెలలోనే జరగబోతున్నాయి. స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఈ ఖాళీ అయిన వంశీకృష్ణ యాదవ్ ఖాళీ చేసినటువంటి స్థానానికి ఎమ్మెల్సీ ఎన్నికలు. సో వైసీపీ తరపున చాలామంది పేర్లు బరిలోకి, చాలామంది పేర్లు వినిపించినా కానీ ఫైనల్గా బొత్స ఖరారైనట్టుగా అయితే తెలుస్తోంది. సో ఇది మాస్టర్ స్ట్రాటజీ అనుకోవచ్చు అంటారా, లేదంటే మరొక్కసారి ఆ కుటుంబాన్ని బలి చేసే ప్రయత్నం అనుకోవచ్చు అంటారా?
మొన్న సాధారణ ఎన్నికల ప్రచార సందర్భంగా విశాఖపట్నంలో జరిగిన సభలో అటు చీపురుపల్లి అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ గారు, విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా సత్యనారాయణ గారి సతీమణి బొత్స ఝాన్సీ గారు పోటీ చేస్తున్న సందర్భంగా సభికులకి బొత్స సత్యనారాయణ గారిని పరిచయం చేస్తా జగన్మోహన్ రెడ్డి గారు పెద్దవారు, నాకు పితృ సమానులు అని చెప్పని బొత్స సత్యనారాయణ గారి గురించి పరిచయం చేస్తుంటే బొత్స సత్యనారాయణ గారు సిగ్గుపడి మెలికలు తిరిగిపోతా సభ మీద ఆ భావోద్వేగానికి గురైన తీరు చూసాం మనం.
ఝాన్సీ, భావోద్వేగం, అవును,
అంటే ఇక్కడ అర్థమవుతుంది ఏంటి, ఐదు సంవత్సరాల పాటు విశాఖపట్నం మీద పెత్తనం చేసిందేమో కొన్నాళ్ళ పాటు విజయసాయిరెడ్డి, ఆ తర్వాత వైవి సుబ్బారెడ్డి.
వైవి సుబ్బారెడ్డి,
వాళ్ళిద్దరికేమో ప్రత్యక్ష ఎన్నికలతో ప్రమేయం లేదు, వాళ్ళిద్దరినీ రాజ్యసభకి. ఒక పక్క విశాఖపట్నం పార్లమెంటు స్థానంలో వైసీపీ నుంచి ఎవరు నిలబడ్డా కూడా ఘోర ఓటమి తప్పదు అని చెప్పన్న ఆలోచన ప్రజల్లో చాలా బలంగా ఉంది. ఎందుకు? రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఘోర ఓటమి ఎదుర్కొన్న సందర్భంలో కూడా విశాఖపట్నం నగర పరిధిలో ఉన్న నాలుగు అసెంబ్లీ స్థానాలు తెలుగుదేశానికి దక్కినాయి.
అవును,
అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వము, ఆయన పాలకులు, వాళ్ళ యంత్రాంగము చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలుపెట్టి మొన్నటి వరకు సిట్టింగ్ ఎంపీగా ఉండి పో మొన్నటి ఎలక్షన్లో విశాఖపట్నం తూర్పు నుంచి ఓడిపోయిన ఎంవి సత్యనారాయణ గారి వరకు విశాఖపట్నాన్ని ఎట్లా చెరపట్టారు, అక్కడ ప్రజల ఆస్తులు ఏ విధంగా పరాధీనం అయిపోయినాయి అనేది విశాఖపట్నం ప్రజలకి ఈ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, ఈ పాలన ఒక పీడకల్లాగా భావిస్తూ ఉన్నారు.
ఎంవివి, అవును అవును
అటువంటి చోట పోటీ చేయించడానికేమో విజయనగరం నుంచి తీసుకొచ్చి బొత్స ఝాన్సీ గారిని పెట్టారు. చివరికి ఏమైంది? పదకొండు మంది వైసీపీ ఎమ్మెల్యేలు, నలుగురు వైసీపీ పార్లమెంటు సభ్యులు, అంటే మొన్న ఎన్నికల్లో నెగ్గిన ఈ పదిహేను మందికి కలిపి వచ్చిన మెజార్టీ కన్నా విశాఖపట్నంలో తెలుగుదేశం అభ్యర్థి శ్రీభరత్కి బొత్స ఝాన్సీ గారి మీద వచ్చిన మెజార్టీ ఇంకొక లక్ష పాతిక వేలు ఎక్స్ట్రా.
అవును అవును, ఐదు లక్షలు చిల్లర.
అంటే ఈ ఈ పదిహేను మందికి కలిపి వచ్చిన మెజార్టీ కన్నా కూడా ఇంకొక లక్ష పాతిక వేలు శ్రీభరత్కి మెజార్టీ ఎక్కువ వచ్చింది.
అవును
అంత ఘోరంగా విశాఖపట్నం జిల్లా ప్రజలు వైసీపీని తిరస్కరించారు, శిక్షించారు. భీమిలీలో తొంభై రెండు వేలు, గాజువాకలో తొంభై ఐదు వేలు ఆ మెజార్టీలు.
అవును
ఇటువంటి పరిస్థితుల్లో మరొకసారి ఈ బొత్స సత్యనారాయణ గారిని ఇంకొకసారి బలీకా బకరా, నా పితృ సమానులు అని చెప్పని భుజమే చెయ్యేసి నిమరగానే ఆయన ఐసైపోతున్నాడు. ఈయనకి కుటుంబం అంటే ఎమోషన్స్ లేవు, తల్లితో సంబంధాలు లేవు, చెల్లితో సంబంధాలు లేవు. చిన్నాయన్ని చంపినాడని కాపాడే ప్రయత్నం చేస్తున్నాడు. చిన్నాయన కూతుర్ని వాళ్ళ సొంత మీడియాలో నానాయాగి చేస్తూ ఉన్నాడు. వీళ్ళ సోషల్ మీడియా ద్వారా తోడబుట్టిన చెల్లెలని అత్యంత జుగుత్సాకరంగా ట్రోల్ చేస్తూ ఉన్నాడు. ఇతనికి పితృడు సమానంగా అనగానే మీరు పొంగిపోతే అట. కూటమి ప్రభుత్వం అప్రతిహత విజయం సాధించింది. మీ విశాఖపట్నం జిల్లాకి సంబంధించి, మీది విజయనగరం జిల్లా, విశాఖపట్నం జిల్లాకు సంబంధించి కూడా ఎంపీటీసీలు జడ్పీటీసీలు ఇప్పటికే అధికార కూటమి ఫిరాయించుతూ ఉన్నారు. ఇవాళ జిల్లా మొత్తం ఒక గుత్తాధిపత్యంతో కూటమి, అంటే రెండు అరకులో రెండు స్థానాలు, అరకు పార్లమెంటు పరిధిలో రెండు అసెంబ్లీ స్థానాలు దక్కినాయి తప్ప మీ విశాఖపట్నం పార్లమెంటు పరిధిలో ఒక్క అసెంబ్లీ స్థానం కూడా వైసీపీకి దక్కల. ఇటువంటి పరిస్థితిలో కొత్తగా వచ్చిన ప్రభుత్వం వైపు ఆటోమేటిక్గా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కూడా అట్రాక్ట్ అవుతారు. కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారి సొంత చిన్నాన్న వివేకానంద రెడ్డి గారిని పోటీకి పెడితేనే ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న రోజున కడప జిల్లాలో తన సొంత జిల్లాలో నెగ్గించుకోలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు విశాఖపట్నం జిల్లాలో అసలు వైసీపీ పేరెత్తితేనే ఉలిక్కి పడుతున్నారు అక్కడ ప్రజలు, అసహించుకుంటా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మరొకసారి బొత్స సత్యనారాయణ గారిని బలిపశువు చేయడానికి జగన్మోహన్ రెడ్డి మనకి బలి ఇవ్వటానికి తీసుకెళ్లేటప్పుడు మేకకి బాగా పసుపు కుంకుమ జల్లి మెడలో యాప మండలు కట్టి తప్పెట్లు పెట్టి ఊరేగించుకుంటూ తీసుకెళ్తారు. ఆహా, ఏ మేక దక్కని గౌరవం నాకే దక్కిందని పొంగిపోతే ఎట్టా మేక? కాసేపు ఉన్నాక దాని తలకాయ నరికేస్తారు.
అవును.
ఇవాళ బొత్స సత్యనారాయణ గారిని రాజకీయంగా శాశ్వతంగా సమాధి చేసే కుట్రకి జగన్మోహన్ రెడ్డి తెరలేపాడు. ఎందుకు? ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడున్న ప్రతికూల పరిస్థితుల్లో బొత్స సత్యనారాయణ గారు అక్కడ నెగ్గటం కష్టం. మరొకసారి ఆయన అవమానపడాలి అంటే
ఇది ఇది గుడివాడ అమర్నాథ్ మొన్నటి వరకు ఆ స్థానం మీద ఆశ పెట్టుకున్నాడు, నేనే పోటీ చేయబోతున్నానని చెప్పేసి తన సన్నిహితులతో కూడా చెప్పినట్టుగా అయితే వార్తలు వస్తున్నాయి. ఈ లోపల పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కూటమి వైపు ఆకర్షితులై ఇటు ఇటు వచ్చిన తర్వాత ఆయన విరమించుకున్నాడో లేదంటే పార్టీ విరమింపజేసిందో తెలియదు కానీ మొత్తానికి బొత్స పేరు తెర మీదకి వచ్చింది. ఆ పరిస్థితి లేకపోతే గుడివాడ అమర్నాథ్ అయ్యేవాడని చెప్పేసి అంటున్నారు.
ఇప్పుడు నేను అదే చెప్తున్నా, గుడివాడ అమర్నాథ్ అయినా ఇంకొకరైనా ఇంకొకరైనా వాళ్ళు తెలివిగలాళ్ళు. అంటే ఇప్పుడు పోటీ నుంచి విరమించుకున్న వాళ్ళు తెలివిగలాళ్ళు.
ఓకే.
ఇప్పుడు పోటీ చేసిన వాళ్ళు అమాయకులుగానే పరిగణించాలి మనం. జగన్మోహన్ రెడ్డి వలలో చిక్కి బొత్స సత్యనారాయణ గారు మరొక్కసారి గిలగిల కొట్టుకోబోతున్నాడు. మొన్న అంటే చీపురుపల్లిలో స్వయంగా కళా వెంకటరావు గారి చేతిలో తను ఓడిపోవటం, బొత్స ఝాన్సీ గారు రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో ఓడిపోవటం, ఈ అవమాన భారం తప్ప సరిపోలేదని చెప్పని ఇప్పుడు అంతటి సుదీర్ఘ అనుభవం ఉన్న నాయకుడిని మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు దువ్వితే దువ్వారు, ఈయనకు ఉండాలి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంత మాత్రం తన మీద నిజమైన అభిమానం ప్రదర్శిస్తున్నాడో, ఆయన అవసరాల రీత్యా నన్ను దువ్వుతున్నాడా, లేదు నిజంగా నా పట్ల ఆ గౌరవం ప్రదర్శిస్తున్నాడా అని చెప్పని బొత్స సత్యనారాయణ గారిని ఆలోచించుకోవాలి కదా. నేను ఇందాకే చెప్పా కదా, కడప జిల్లాలో వివేకానంద రెడ్డి గారిని గెలిపించుకోలేకపోయాడు. అదే విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయలక్ష్మి గారు లక్షన్నర ఓట్ల మెజార్టీతో ఓడిపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే అంటే సింపుల్, దీంట్లో మనకు తెలుగులో ఒక సామెత ఉంది, తాబోతే చల్లకి గతి లేదు కానీ తన పేర చీటీ పోతే పెరుగొచ్చుద్దని చెప్పాడంట. ఈడు సొంతంగా పోతే మజ్జిగిచ్చేవాడు లేడు, వీడి పేరు చీటీ రాసి పంపిస్తే మటుకు పెరుగొచ్చుద్దని చెప్పని కోతలు కోసాడంట ఒకడు. మీ అమ్మని అక్కడ గెలిపించుకోలేకపోయావు, మీ చిన్నాన్ని పులివెందులో గెలిపించుకోలేకపోయావు, కడపలో గెలిపించుకోలేకపోయావు, బొత్స సత్యనారాయణ గారిని పెట్టి మటుకు విశాఖపట్నంలో గెలిపించగలుగుతావా? గెలిపించలేడు అని చెప్పని తెలిసే గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు వాళ్ళు తెలివిగా డ్రాప్ అయ్యారు. బొత్స సత్యనారాయణ గారు మాత్రం ఏ ఎరకి ఏ గాలానికి చిక్కాడో కానీ చిక్కాడు. ఇప్పుడు